పాలకుర్తి నియోజకవర్గం నుండి ముఖ్య నాయకులు సుందరరామరెడ్డి అన్నగారు కూడా రావడం జరిగింది. అన్న, ఎలా చూస్తారన్న? అన్న నమస్తే. మొత్తానికి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారం చేజిక్కుంటుందని మాకున్న సర్వేల ప్రకారం మీరు దీన్ని ఎలా చూస్తారన్న?
మేము గత 4 రోజుల నుంచి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మాగంటి సునీత గారి గెలుపు కోసం ఇక్కడ BRSParty శ్రేణులు కదం దొక్కుతున్నారు. దానికి ప్రజల మద్దతు కూడా సంపూర్ణంగా ఉన్నది. పదే పదే ప్రజలు వాళ్ళ యొక్క డోకాని గుర్తు చేస్తారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలు గుర్తు చేస్తారు. ఎక్కడికి పోయినా 10 సంవత్సరాలు, 2 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మంచిని, ఆ 10 సంవత్సరాల అభివృద్ధిని చూసి ఓటేయమని మేము అప్పీల్ చేస్తుంటే వాళ్ళు ఈ 2 సంవత్సరాలు జరిగిన విధ్వంసం గురించి మాకు చెప్తారు. ఇక్కడ మంచి స్పందన ఉంది. మంచి మెజార్టీతోటి మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలని ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి ప్రజలు ఒక చెంపపెట్టు లెక్క చేసి గెలుస్తారని మీరు కూడా చూస్తారు. ఇక్కడ మైనార్టీ సోదరులు ఇంతకుముందు వారి స్పందన కూడా మీరు చూసిళ్ళు. ఇక్కడ 100కి 100% ప్రజల మద్దతుతో, జూబ్లీహిల్స్ ప్రజల మద్దతుతో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన దానికి వారు చేసిన సేవలు, కేసీఆర్ గారి మీద ప్రేమ, BRSParty అయితేనే హైదరాబాద్ తెలంగాణ బాగుపడుతుందని ఈ ఎన్నికల్లో గెలవడం ద్వారా ప్రజలు ఒకసారి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు మొత్తానికి చూసుకున్నట్లయితే అన్న, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఒక రెడ్డికి ఇస్తే ఆగమైపోతుందని, ఒక బీసీల ఓట్లు మైనార్టీల ఓట్లు ఉన్నాయని ఒక బీసీ బిడ్డకి ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఏదైతే బీసీలకు సంబంధించి మైనార్టీలకు సంబంధించి ఓట్లు చేజిక్కించుకోవచ్చు, అధికారం మా ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా మమ్మల్నే గెలిపిస్తారు, మేము ఫ్రీ బస్ ఇచ్చినాం, అన్ని నెరవేర్చినవి అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి వాళ్ళు చెప్తున్నారు. ఏడ నెరవేర్చినట్టు కూడా కనబడట్లేదు. మరి దీన్ని మీరు ఎలా చూస్తారన్న?
ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, మాకు ఇది ప్రత్యేకంగా వచ్చిన ఎలక్షను. మాగంటి గోపీనాథ్ గారు సడన్గా చనిపోవడం వల్ల వచ్చిన ఎలక్షను. మాకు ఆప్షన్ ఏముంటుంది, మళ్ళీ వారి కుటుంబానికే ఈ ఆప్షన్ ఇవ్వాలి, ప్రజలు వారికి అయితేనే మద్దతు ఇస్తారని చెప్పి మేము వారికి ఇవ్వటం జరిగింది. వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచో వచ్చిన ఒక అభ్యర్థికి వాళ్ళు ఇవ్వటం జరిగింది. అక్కడ కాంగ్రెస్లో 20-30 సంవత్సరాలు ఉన్న బీసీలకి గుర్తు రాలేదా? పైసల పవరు, మదిల్ పవరు ఉన్న మనిషికి వాళ్ళు ఎందుకు ఇచ్చిల్లు? ఇవాళ నేను బీసీ బీసీ అని చెప్పుకొని 42% ఇవాళ సుప్రీంకోర్టులో ఒకటే రోజులో కొట్టుడు పోయింది. వీళ్ళు కాలయాపన చేసి 6 గ్యారంటీలు అటకెక్కేయడానికి రేపు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా దింపేస్తారేమో, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముందుకు లైన్లోకి తీసుకొస్తారేమో భయానికి బీసీ నినాదాన్ని కాంగ్రెస్ ఎత్తుకుంది తప్ప ఎత్తుకోవడం వల్ల ఉపయోగం లేదు కదా. హైకోర్టులో కొట్టుడు పోయింది, సుప్రీంకోర్టులో కొట్టుడు పోయింది. ఇది తాత్కాలికంగా ఈ ఎలక్షన్లకు ఉపయోగపడాలని చెప్పి తీసుకొచ్చిన నినాదం తప్ప బీసీలు కూడా దీని మీద సంతృప్తిగా లేరు. రేపు ఎలక్షన్లో తెలిసిపోతుంది కదా బీసీలు ఎటుది కోటేస్తారు అనేది, మైనార్టీలు ఎటుది కోటేస్తారు అనేది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో పొద్దున్న లేస్తే మేము మైనార్టీ, ఒక్క మైనార్టీ ఎమ్మెల్యేకి సీట్ ఇచ్చిలా గెలిపించుకున్నారు, ఇప్పటిదాకా గెలిపించుకోలే. ఒక్క మంత్రి కూడా మైనార్టీ మంత్రి లేడు కదా. ఇంకా వాళ్ళు ఇంకా మేము మైనార్టీలకు ఏది అది చేస్తాం ఇది చేస్తాం అంటే వాళ్ళకి గౌరవం ఇవ్వలేదు కదా. అట్లాంటిది బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మహమ్మద్ అలీ గారు హోమ్ మినిస్టరు, ఇక్కడ కనీసం మినిస్టర్ కూడా దిక్కులేదు కదా వాళ్ళకి. అజారుద్దీన్ సీట్ ఇది, అజారుద్దీన్ గారిని స్మూత్గా పక్కకు తప్పించి ఇలా ఎవరో ఒక నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీలో వచ్చి నేను గెలుస్తాన్న వ్యక్తికి ఇచ్చింది కదా.
చలో మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజలారా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై అన్నగారు చెప్తున్న మాట ఏంటంటే మొత్తానికి ఒక బీసీ నినాదం ఎత్తుకొని ఒక బీసీ బిడ్డకి ఇచ్చినామని చెప్తున్నారు. కానీ బీసీ బిడ్డలే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. బీసీ మైనారిటీ ఓట్లు ఖచ్చితంగా మా బీఆర్ఎస్ మాగంటి సునీతకే పడతాయి. ఏదైతే మాగంటి గోపీనాథ్ గారు అకాల మరణం చెందడంతో ఖచ్చితంగా మాగంటి సునీతకే మేము మా పార్టీ అధిష్టానం కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వమే రాబోతుంది. జూబ్లీహిల్స్ మాత్రం కరాఖండిగా పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు పల్లా సుందరరామరెడ్డి అన్నగారు చెప్పినటువంటి మాట.